హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు నాటుకోడి కర్రీ చేస్తున్నాను. దానికోసం కిలోంబావు నాటుకోడి చికెన్ తీసుకున్నాను. దాన్ని నీట్గా కడిగి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు సరిపడినంత రాక్ సాల్ట్ వేసుకుంటున్నాను. 4 టీ స్పూన్ల కారం కూడా వేసుకుంటున్నాను. నాటుకోడి అంటేనే కొంచెం స్పైసీగా ఉండాలి కాబట్టి కొంచెం కారం నేను ఎక్కువనే వేసుకుంటున్నాను. మీరు కొంచెం తక్కువ కావాలంటే తగ్గించుకోవచ్చు. ఇప్పుడు చిటికెడు పసుపును కూడా వేసుకున్నాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూను నూనెను కూడా వేసుకొని మంచిగా ఉప్పు కారం చికెన్కి పట్టించుకొని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకొని 2 మీడియం సైజు గల ఆనియన్స్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ ఉడికించుకుందామంటే ఒక గిన్నె తీసుకొని 4 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. చికెన్లోకి కొంచెం ఆయిల్ ఉండాలి, మళ్ళీ మరీ లేకపోతే టేస్ట్ బాగోదు కాబట్టి నేను 4 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. అది వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను. అవి వేసుకొని మంచిగా లైట్గా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము ఆనియన్స్ ముక్కల్ని. వేయించుకున్నాక కొంచెం కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేగాక కలిపి పెట్టుకున్న చికెన్ను కూడా వేసుకుంటున్నాను. చికెన్ వేసుకొని కలిపి మూత పెట్టేసి సిమ్లో ఉడికించుకుంటున్నాను. నేను ఇప్పుడే వాటర్ పోయట్లేదండి, వాటర్ పోస్తే త్వరగా ఉడకదని. కొంచెం ఒక 10 నిమిషాలు సిమ్లో ఉడికాక తర్వాత చూసుకొని వాటర్ పోసుకుంటాను. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందామండి. నాటుకోడికి చాలా టైం పట్టిద్దండి ఉడకడానికి, కానీ ఇట్లానే చేయండి, త్వరగా ఉడుకుద్ది. ఇప్పుడు చూసుకుందామండి. చూడండి, 10 మినిట్స్ సిమ్లో ఉడికిస్తే మనకి చికెన్లోని వాటర్ అన్నీ బయటకు వచ్చేసినాయి కదా. ఇప్పుడు పోసుకుందాము వాటర్. కొంచెం వాటర్ ఎక్కువే పడతాయండి. కుక్కర్లో అయితే కొంచెం వాటర్ పడతాయి, కానీ ఇలా అయితే కొంచెం ఎక్కువ వాటరే పడతాయి. నేనైతే 2 చెంబులు వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం పెద్ద మంట పెట్టి ఉడికించుకుందామండి. కుక్కర్లో కన్నా ఇట్లా విడిగా వండుకుంటే టేస్ట్ రెట్టింపు వస్తుంది. మటన్ అలాగా మంచి టేస్ట్ వస్తుంది. విడిగానే గిన్నెలో ఉడికించుకోవడానికి ట్రై చేసుకోండి. ఇప్పుడు ఆ చికెన్ అటు సైడ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని 2 గుప్పిళ్ళ ధనియాలు తీసుకున్నానండి మసాలా కోసం. దానిలోకి 2 చెక్క, 2 లవంగాలు, 1 యాలకు తీసుకున్నాను. నేనైతే మసాలాలు ఎక్కువ వేయట్లేదు.
ఇప్పుడు ఒక స్పూను గసగసాలు వేసుకుంటున్నాను. కొంచెం కట్ చేసి పెట్టుకున్న వెండి కొబ్బరిని కూడా వేసుకుంటున్నాను. వాటిని లో ఫ్లేమ్ మీద దోరగా వేయించి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు పక్కన పెట్టి అది ఆరేలోపు చికెన్ ఎంతవరకు ఉడికిందో చూసుకుందాము. వాటర్ పోసాం కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చికెన్ని కలబెట్టుకుందామండి. చూడండి, ఉడికింది. కొంచెం చికెన్ పైన లేయర్ అంతా లేసింది కదా. ఇప్పుడు దానిలోకి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆరిపోయినాయి కదా ధనియాలు, కొబ్బరి, అల్లం, పెద్దది ఒక వెల్లిపాయ తీసి మిక్సీ పట్టుకుంటున్నానండి. చికెన్ ఉడికిందండి, చూసుకున్నాను కదా. ఇప్పుడు దాంట్లో మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకుందాము. వేసుకున్న మసాలా వేసుకొని మళ్ళీ చికెన్ని కొంచెం బాగా కర్రీగా మసాలా అంతా పట్టేలాగా ఉడికించుకుందాము. ఉడికాక ఇప్పుడు దానిలోకి చపాతీలోకి, దోశలోకి, అన్నంలోకి దేంట్లోకైనా బాగుంటుందండి. నేను అందుకే కొంచెం లైట్గా వాటర్ ఉండేటట్టు చూసుకున్నానండి చికెన్లో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఆపేసుకుందామండి గ్యాస్ని. చూడండి ఎంత ఎంత బాగొచ్చింది, ఎంత కలర్ఫుల్గా ఉందో. కంపల్సరీ ట్రై చేయండి. Like, share and subscribe channel.